మీద కూర్చున్నావు. ఆయన డ- పోయిన సంవత్సరం ఏరు వస్తే ఇంటికి పదివేలు ఇచ్చిండు. ఆయన తిని తి- విశ్వాసం తప్పినాం కుక్కలం మేము.
ఉమ్.
ఆయనని గెలిపియలేదు తిని కూడా. అయినా కూడా ఆయనది మర్చిపోయి నిన్న వచ్చి ఇంటికి పదివేలు ఇస్తాగో ఇప్పుడు పంచుతూరు అటు పెట్టుకోండి, మీరు కెమెరా అటు పెట్టండి,
అది టీఆర్ఎస్ వాళ్ళే.
వాళ్ళదేనా? పర్లేదు పర్లేదు, మేము ఏ పార్టీలకు సంబంధం ఉండదమ్మా, మనం
అటు కెమెరా పెట్టండి. పార్టీ అని
ఆ, మేము
చూపించద్దు.
కాదండి, ఆ మేము చెప్తున్నాం కదా,
చెప్తున్నాము
ఆ.
ఇవాళ బియ్యము సరుకులు కూరగాయలు ఆయనే పంపించిండు.
మళ్ళా
ఇంటికి పదివేలు మేము ఆయన తిని ఆయన కోటయ్యకున్నా ఆయన మా పంపించిండు.
ఆయనే.
మేము నువ్వు నీ డబ్బు నువ్వు ఆయన కంటే తక్కువే ఇచ్చినావు, అయినా నీ కోటేసినావు, మాకు సిగ్గు లేదు కాబట్టి. అయినా నువ్వు గెలిచినావు, పండుకున్నావు. ఏంది మా పరిస్థితి చెప్పు.
ఏ వానకు మంచి ఎత్తగా నిద్ర వస్తుంది, మంచిగా పడుకు, మనం చలిలో వణుకుతున్నాం అంతే.
నీకు ఏసీ ఉంది, నీకు డెలక్స్ డిలక్స్ రూమ్ ఉంది, నువ్వు వండుకున్నావు.
మెలక రాట్లే ఆయనకి,
ఆ.
నా బతుకులు ఏంది? మమ్మల్ని బాగు చేయమని అడగట్లే, మాకు లక్షలు లక్షలు మునిగినాయి మాకు పెట్టమని
గతంలో ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు ఎట్లా ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా చేసిరమ్మా? సహాయకాలు మంచిగా చేసిరా?
చేశారు.
మంచిగానే చేసిండు.
నైట్ నైట్ బండ్లు పెట్టారు. పోయిన సంవత్సరం ఏరు వచ్చినప్పుడు నైట్లు డీసీఎంలు పెట్టారు, బండ్లు పెట్టారు, ప్రతి ఒక్కరు వచ్చారు. మా కార్పొరేటర్ కొడుకులు ఇద్దరు ఆ మడుగులో ఇక్కడ వరకు నీళ్ళు వస్తుంటే తాళ్ళు పెట్టి జనాన్ని కాపాడారు. పాపం ఈ సంవత్సరం కూడా వాళ్ళు కాపాడారు, కాపాడాలని బియ్యం ఇచ్చిర్రు, పదివేలు పరుపులు, చాయ్ గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, చెమ్ములు పంచిండు ఆయన పోయిన సంవత్సరం.
ఉమ్.
నువ్వు పంచుతావేమో, ఎప్పుడు పంచుతావు అసలు? నువ్వు వచ్చి చూస్తేనేగా. ఒక విషయం అండి, చుట్టమైనా మినిస్టర్ అయినా ఎవడైనా ఆపదలో ఉన్నప్పుడు అమ్మ అంటే కడుపు నిండుద్ది. నేను దావ చేసిన నువ్వు వస్తే ఎంత, రాకుంటే ఎంత చెప్పు.
అవు కనీసం అవును, కష్టాలు ఉన్నప్పుడు రావాలి.
నాకు ఇవాళ ఆపద వచ్చినా నువ్వు రాకపోతే ఎందుకు నాకు?